నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని టీడీపీ నేతలందరూ కూడా మహిళలను హింసిస్తున్నారు అంటూ వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి అదేవిధంగా anchor shyamala చేస్తున్నటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి, అంతేకాకుండా ప్రశ్నించే గొంతుకగా సాక్షి నిలుస్తుందని, అందుకే సాక్షిని చిదిమేయాలని చూస్తున్నారంటూ ఆమె కీలక కామెంట్స్ చేశారు. వీటన్నిటిపైన కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. నమస్తే సార్.
నమస్తే.
వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి anchor shyamala ప్రెస్ మీట్ పెట్టింది సార్. ప్రెస్ మీట్ పెట్టి ఏవో కొన్ని పేపర్స్ పెట్టుకుని వచ్చి పలానా నియోజకవర్గంలో పలానా టీడీపీ నేత పలానా మహిళ పైన ఈ విధంగా ప్రవర్తించారు, పోలీసులు కేసు పెట్టట్లేదు, పెద్దవాళ్ళతో మనకెందుకని సముదాయం చేస్తున్నారు, అసలు మహిళలకు రక్షణ లేకుండా పోయింది, కూటమి ప్రభుత్వం ఏ రోజున కూడా అన్యాయం జరిగిన మహిళ వైపు నిల్చోవట్లేదు, ఇదే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి అంటూ ఆమె చేస్తున్నటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలంటారు?
కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ఒక 6 నెలలు కూడా సమయం ఇవ్వకుండానే ఇలాంటి కామెంట్స్, ఇలాంటి స్టేట్మెంట్స్ రోజా నుంచి ప్రారంభం అవ్వడం జరిగింది. మీ రోజా కామెంట్స్కి shyamala కామెంట్స్కి మనం చూసినట్టయితే సేమ్ ఒకటే స్క్రిప్ట్ దాదాపు. అంటే వైసీపీ కార్యాలయంలో స్క్రిప్ట్ తయారు చేసి ఇంకా ఇది చదవండి అంటే వాళ్ళు చదివి వెళ్ళిపోతున్నట్టుగా కనిపిస్తుంది. సేమ్ స్క్రిప్ట్ మహిళలతో మాట్లాడించాలి. మహిళ అంటే సెంటిమెంట్ను ఇక్కడ ఉపయోగించాల్సిన అవసరం ఉంటుంది. మహిళలకు అన్యాయం జరుగుతుంది, మహిళల పట్ల అత్యాచారాలు జరుగుతున్నాయి, మహిళలని కుటుంబ ప్రభుత్వం పట్టించుకోవట్లేదంటే ఆ సమస్య గురించి ఎవరు మాట్లాడాలంటే మహిళలే మాట్లాడాలి. వాళ్ళకి ఇక రోజా తర్వాత యాంకరింగ్ మాన్పించి తీసుకొచ్చి అధికార ప్రతినిధి చేసినట్టున్నట్టుంది. యాంకర్ చేసినప్పుడు ఆమె బాగానే ఆమె సంపాదన ఉండేది. మరి ఆ సంపాదన అంతా వీళ్ళు ఏ విధంగా ఇస్తున్నారో తెలియదు. కానీ ఇప్పుడు ఆమె అధికార ప్రతినిధి హోదాలో ప్రశ్నించడం జరుగుతుంది. ప్రశ్నిస్తున్నప్పుడు ఆ రోజా కామెంట్స్కు ఇప్పటికి తేడా ఉందా, తేడా ఉన్నట్టయితే ఏ విధంగా ఉందని మనం గమనించాల్సిన అవసరం ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి మనం చూసుకున్నట్టయితే శాంతి భద్రతలకు సంబంధించి కానీ, ఈ అత్యాచారాల పట్ల కానీ, వీటి పట్ల కానీ మొదటి నుంచి కూడా చాలా కఠిన వైఖరితో ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఇప్పుడే కాదు, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉన్న కాలంలో కూడా శాంతి భద్రతలకు పోలీసు వ్యవస్థపై ఖచ్చితంగా కఠినంగా వ్యవహరించిన సందర్భాన్ని మనం చూడొచ్చు. గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలోనే హైదరాబాద్లో రౌడీ షీటర్లు కానీ, ఈవ్ టీజింగ్ చేసేవాళ్ళు కానీ, ఈ కాలేజీలో కానీ మహిళల్ని వేధించడం కానీ, ఇవన్నీ కూడా హైదరాబాదు మహానగరాల్లో జరిగిన సందర్భాల్లో పోలీసులకు చాలా వార్నింగ్ అవ్వడం జరిగింది. కొన్ని సందర్భాల్లో పోలీసులను హెచ్చరించడం జరిగింది. 24 గంటల లోపల మీరు నిందితుల్ని పట్టుకోకపోతే మీకు సస్పెండ్ చేస్తానని చెప్పి కొన్ని సందర్భాల్లో హెచ్చరించిన సందర్భాన్ని కూడా మనం చూడొచ్చు. చంద్రబాబు నాయుడు దగ్గర పనిచేయాలంటే అధికారులు చాలామంది భయపడ్డ సందర్భాన్ని కానీ మనం చూడొచ్చు. చంద్రబాబు నాయుడు గారు నిద్రపోడు, నిద్రపోనివ్వడు, అధికారులని అనేది మనం గతంలో చూసాం. ఎందుకంటే ఆకస్మిక తనిఖీలు అంటాడు, ప్రజల్లోకి వెళ్తుంటాడు, ఆ ఎంఆర్ఓ పిలుస్తాడు, విఆర్ఓ అని పిలుస్తారు, ఇక్కడ మీరు ఏం పనులు చేశారు అంత రికార్డ్స్ దగ్గర పెట్టుకోవాలి, ఎవరికి మీరు పెన్షన్లు సరిగా అందుతున్నాయంటారు. ఇవన్నీ క్షేత్రస్థాయిలో జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా కూడా అందరు అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంటుంది. అలాంటి పాలన కొనసాగుతున్నప్పుడు విమర్శల కోసం విమర్శలు చేస్తున్న రోజా కానీ shyamala కానీ దానికి నిర్దిష్టమైన ఆరోపణలు రుజువులు చూపించినట్టయితే పోలీసు అధికారులు ఖచ్చితంగా కేసు నమోదు చేసే అవకాశం ఉంటుంది. కేసు తర్వాత పక్కదారి పట్టడం అనేది వేరు, కానీ ముందుగా పోలీసులు ఖచ్చితంగా కూడా మీరు కంప్లైంట్ చేసినట్టయితే ఖచ్చితంగా కేసు నమోదు చేసే ప్రాథమిక బాధ్యత పోలీసులపై ఉంటుంది. ఆ బాధ్యతను పోలీసులు తప్పించుకునే అవకాశం లేదు. ఎందుకంటే గతంలో మనం చూసాం, చంద్రబాబు నాయుడు పరిపాలనలో 10 ఏళ్ల కాలం ఉమ్మడి రాష్ట్రంలో, 5 ఏళ్ల కాలం ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది పోలీస్ అధికారులు కానీ ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ జైళ్ళకు వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎంతమంది జైల్లో ఉన్నారు? ఇప్పుడు ఈ తేడా గమనించినట్టయితే ఎవరు ఎవరిని వాడుకుంటున్నారనే విషయం అర్థమవుతుంది. పిఎస్ఆర్ ఆంజనేయులు ఎక్కడున్నారు? ఐఏఎస్ ఆఫీసర్లు ఎక్కడున్నారు? గతంలో మాజీ రిటైర్ అయిన వాళ్ళు ఎక్కడున్నారు? ఆంజనేయ రెడ్డి లాంటి వాళ్ళు ఎక్కడున్నారు? జైల్లో ఉన్నారు. ఎందుకున్నారు వాళ్ళు? ఎవరు హయాంలో పనిచేసిన ఉన్నారు? సరే, చంద్రబాబు నాయుడు హయాంలో పనిచేసిన అధికారులు ఎవరైనా జైల్లో ఉన్నారా ఇప్పటికీ? 10 ఏళ్ళు అంటే దాదాపు ఎక్కువ కాలం పనిచేశాడు కదా. 10 ఏళ్ళు అది ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రానికి చేయడం జరిగింది, 5 ఏళ్ళు ఇక్కడ చేయడం. ఈ 15 ఏళ్ల కాలంలో చంద్రబాబు నాయుడు హయాంలో పనిచేసిన ఒక్క అధికారైనా జైల్లో ఉన్నారా? తన అంటే తప్పుడు సంతకాలు పెట్టి తప్పుడు పనులు చేయమని చెప్పి వాళ్ళని ప్రోత్సహించితే ఇప్పుడు ఏమవుద్దంటే రాజకీయ నాయకులు ప్రోత్సహిస్తారు, వాళ్ళు సంతకాలు పెడతారు, రిటర్న్గా దొరికేది ఎవరంటే అధికారులు దొరుకుతారు. వీళ్ళు తప్పించుకుంటారు, మాకేం సంబంధం లేదు, అధికారుల స్థాయిలోనే ఆ పనులు జరిపోయాయని తప్పించుకునే అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఎవరెవరు బుక్ అయ్యారు, ఎవరెవరు ఇప్పుడు జైలులో ఉన్నారు అది గమనించాలి. వైసీపీ నాయకులు గమనించాల్సిన అంశం ఏంటంటే మేము 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇంతమంది అధికారులను మేము బలి చేశామనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది అధికారులు జైల్లో ఉన్నారనే విషయాన్ని గమనించాలి. కాబట్టి ఇవన్నీ ఆరోపణల కోసం ఆరోపణలు చేయడం, లేడీస్ అంటే ఆడవాళ్ళను సెంటిమెంట్
అంటే ఇప్పుడు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి పథకాన్ని అమలు చేసింది కదా సార్, సో దాన్ని డైవర్షన్ చేయడానికి shyamala లాంటి వాళ్ళు ఇలాంటి కామెంట్స్ చేస్తున్నారు అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఒక పథకం పబ్లిక్లో పాజిటివ్ ఇమేజ్ వస్తున్నప్పుడు దాన్ని నెగిటివ్ చేయాలంటే ఏదో ఒక ఆరోపణ చేయాలి. పబ్లిక్లో ఒక రియాక్షన్ వస్తుంది, మహిళలకు సంతృప్తి చెందుతారు, వాళ్ళకు నెలకు 2 నుంచి 3 వేలు మిగులుతున్నాయి, ఫ్రీగా బస్సు ఎక్కుతున్నాం, ఏదో ఒక కార్డు ఐడెంటిటీ కార్డు చూపించినట్టయితే మహిళలు బస్సు ఎక్కుతున్నారు, దాని నుంచి డైవర్ట్ చేయాలి, వాళ్ళను కొంతవరకు డిస్టర్బ్ చేయాలి అంటే ఏదో ఒక ఆరోపణ చేయాలి. ఏదో ఆరోపణ చేయాలంటే ఏ ఆరోపణ చేస్తే ఎక్కువ సెంటిమెంట్ పండుతుందంటే మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నాయి, మహిళలను వేధిస్తున్నారు, ఎవరు పట్టించుకోవట్లేదు, ఇలాంటి ఆరోపణలను చేసినట్టయితే మహిళలు కొంతవరకు మా వైపు వస్తారనే ఒక ఆలోచనతో ఈ ఆలోచనలన్నీ వాళ్లకు సంక్షేమం, వాళ్ళకు అందుతున్న ఫలాలు ఫలితాల పట్ల చూపించినట్టయితే నిజంగానే ఒకవేళ నువ్వు ఎవరైతే వాళ్ళ బాధితుల పక్షాలు నిలబడాలనుకుంటున్నావో దానిపై పోరాటం చేయి, వాళ్ళకు కంప్లైంట్కి సహకరించు. ప్రభుత్వం ఏమి ఇంటర్ఫియర్ కాదు. పోలీసులు వ్యవస్థలో పోలీసులు ఒకవేళ చర్యలు తీసుకునే అవకాశం ఉంటే ప్రభుత్వం ఇంటర్ఫియర్ అయితే నీకు ఇంకా ఎక్కువ అవకాశం ఉంటాయి కదా, నువ్వు విమర్శించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది, పోరాడడానికి అవకాశం ఉంటుంది, ఎత్తి చూపడానికి అవకాశం ఉంటుంది. వైసీపీ ఆఫీస్లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి పేపర్లు చూపించి ఇగో ఇది ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది అంటే నువ్వు క్షేత్రస్థాయిలో వెళ్ళినట్టయితే కనిపించే అవకాశం ఉంది. ఇంకా shyamala మరో మాట కూడా అనడం జరిగింది, సాక్షి పేపర్ మాత్రమే ఇది కవర్ చేస్తుంది, మిగతా వాళ్ళు ఎవరు కవర్ చేయట్లేదు అంటే సాక్షి మాత్రమే ఎందుకు కవర్ చేస్తుంది అనేది కూడా అర్థం చేసుకుంటారు. సాక్షి తనకు అనుకూలంగా ఉన్న వాటినే కవర్ చేసుకుంటుంది, మిగతా వాళ్ళ పేపర్ల వాళ్ళు రోజు వారి వార్తలను ఇస్తుంటారు. ఆ రోజు వారి వార్తల్లో అది వార్త, అది ఫేక్ వార్త అయినప్పుడు వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం లేదు. మిగతా అందరూ వీళ్ళు చెప్పినట్టుగా అన్ని పేపర్లలో కూటమి ప్రభుత్వం వైపే ఎందుకుంటారు? కొంతమంది న్యూట్రల్గా ఉండే అవకాశం ఉంటుంది, కొంతమంది వీళ్ళ పక్షాన ఉండే అవకాశం ఉంటుంది, కొంతమంది ఏ వార్తను ఆ వార్తకి ఇచ్చే అవకాశం ఉంటుంది. కేవలం సాక్షి వాళ్ళు మాత్రమే బాధిత పక్షాలు ఉన్నారు, సాక్షి మాత్రమే ఇలాంటి వార్తలు వెలికి తీస్తుంది, సాక్షిలో ఎలాంటి వార్తలు వస్తున్నాయో మనం చూడట్లేదా? కూటమి ప్రభుత్వాన్ని బ్లేమ్ చేసే వార్తలు, చంద్రబాబు నాయుడిని డిమోరల్ చేసే వార్తలు, లోకేష్ని తగ్గించే వార్తలు, పవన్ కళ్యాణ్ మీద అటాక్ చేసే వార్తలు, ఇవే వార్తలు సాక్షిలో వస్తాయి. అది ఇది ఒక వార్తగా చూస్తారు. నువ్వు జెన్యూన్గా వార్తలు ఇచ్చినప్పుడు సాక్షిలో మిగతా వాళ్ళు కూడా చూసే అవకాశం ఉంటుంది. మిగతా పేపర్లు అక్కడ ఆమె ప్రశ్నలోనే సమాధానం ఉంది, సాక్షిలో మాత్రమే ఈ వార్తలు వస్తున్నాయి, మిగతా వార్తలు ఎందుకు రాలేదంటే ఒక వార్త వచ్చిందంటే అందరూ వేస్తారు, అందరూ వేయలేదంటే అది నీ సొంత వార్త అని అర్థం. సొంత వార్త అయితేనే వేరే వాళ్ళు వేయరు. జనరల్గా ఒక వార్త అయితే వార్తను అందరు కవర్ చేసే ప్రయత్నం, ఇష్టం ఉన్నా లేకపోయినా ఆ వార్తను. ఇప్పుడు ఒక దగ్గర ట్రైన్ యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, మాకు సంబంధం లేదని వదిలేస్తారా? ఒక అత్యాచారం జరిగింది అనుకోండి, మాకు సంబంధం లేదని చెప్పి మిగతా పేపర్లలో ఎందుకు వదిలేస్తారు? వదిలేరు. కాకపోతే తర్వాత దాని మీద ఏమన్నా ఉంటే వాళ్ళకు అనుకూలంగా చెప్పే ప్రయత్నం చేస్తుంటారు. కానీ వార్తనైతే వార్తకి ఇస్తారు కదా. నీకు ఇవ్వట్లేదు, వార్తను ఇవ్వట్లేదు అంటే అందులో వార్త నువ్వు సృష్టించిన వార్తనా లేకపోతే నిజమైన వార్తనా అనేది తను చెప్పిన సమాధానంలో ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా సాక్షి ఆఫీస్లో స్క్రిప్టు రాయించి ఒకరోజు అంబటి రాంబాబు వచ్చి దానిపై ఒకదానిపై మాట్లాడిపోవడం, లేడీస్కి సంబంధించిన అంశాలు అయితే రోజా కానీ shyamala కానీ మాట్లాడిపోవడం, పేర్ని నాని మాట్లాడు, ఒక 5-6 తప్పిస్తే ప్రెస్ మీట్కి వచ్చి ఆ క్షేత్రస్థాయిలో కాదు, సాక్షి ఆఫీస్లో మాత్రం ఈ ప్రెస్ మీట్ రోజు ఒకరికి ఏమో డ్యూటీ అలాట్ చేసినట్టుగా ఈరోజు రాంబాబు ఇద్దరు మాట్లాడండి, రేపు ఇంకొక ఇద్దరు మాట్లాడండి, ఈ విధంగా వాళ్ళకు రొటీన్ అవుతుంటుంది. ఆ కార్యక్రమంలో భాగంగా చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
ఇంకా ఆమె మాట్లాడుతూ అసలు ఎన్నికల ముందు ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అనేటువంటి పవన్ కళ్యాణ్ ఇంత ఘోరం జరుగుతున్నా ఇప్పుడు మాట్లాడట్లేదని పవన్ కళ్యాణ్ గారిని కూడా ఉద్దేశించి చేసింది సార్. వీటిపైన మీరేమంటారు?
పవన్ కళ్యాణ్ చాలా స్ట్రేట్ ఫార్వర్డ్గా వాళ్ళ హోమ్ మినిస్టర్నే తిట్టిన సందర్భాన్ని మనం చూడొచ్చు. మీరు శాంతి భద్రతల విషయంలో, మహిళల విషయంలో కఠినంగా వివరించలేకపోతే హోమ్ మినిస్ట్రీనే నేనే తీసుకుంటాను, నా అంతదాకా తీసుకురావద్దు, మీరు జాగ్రత్తగా ఉండండి చెప్పి అనితను హోమ్ మినిస్టర్నే హెచ్చరించిన సందర్భాన్ని మనం చూడొచ్చు. కాబట్టి అది ప్రశ్నే కదా, మీరు ఎవరు ప్రతిపక్షాలు ప్రశ్నించకముందే వాళ్ళ సొంత అంటే ఆ క్యాబినెట్లో ఉన్న ఒక మంత్రిని, హోమ్ మినిస్టర్ని ప్రశ్నించడం జరిగింది. నేను శాఖను కూడా తొలగించి ఆ శాఖను నేను చేపడతానని చెప్పడం జరిగింది. అక్కడ అంటే ఎక్కడ అవసరం ఉంటుందో అక్కడ ప్రశ్నిస్తారు. రోజు ప్రశ్నించుకుంటూ పోవడం అంటే ప్రతిపక్షాలు కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఎక్కడ ప్రశ్నించాలి? తప్పు జరిగినప్పుడు ప్రశ్నించాలి, ఎత్తి చూపే ప్రయత్నం చేయాలి, వాటిని పరిష్కరించే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఈరోజు చెప్పారు కదా, మళ్ళీ రేపు ఇంకొక కొత్త అంశం వస్తుంది. ఒకవేళ నిజంగానే ఇక్కడ అన్యాయం జరుగుంటే దీని గురించి ముందుకు తీసుకెళ్ళాలి, ముందుకేం తీసుకెళ్ళారు, ఇక్కడ అయిపోద్ది. ఇక్కడ అయిపోయి మళ్ళీ ఒక వారం 10 రోజుల తర్వాత మళ్ళీ ఇదే సేమ్ స్క్రిప్ట్ మళ్ళీ రోజానో shyamala తీసుకొచ్చి ఆ మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నాయి, మహిళలకు కూటమి ప్రభుత్వం అన్యాయం చేస్తుంది, ఇదే స్క్రిప్ట్ మళ్ళీ తీసుకొస్తారు. కానీ దానికి ఒక కంక్లూజన్ తీసుకురావాలిగా, కంక్లూజన్ తీసుకొచ్చే ప్రయత్నం ఏం చేయరు. మరొకసారి అంబటి రాంబాబు వచ్చి చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడు అసలు ప్రపంచంలోనే ఎవరు లేరు, ఇలాంటి మళ్ళీ మళ్ళీ సేమ్ స్క్రిప్ట్ తయారవుతుంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు పట్టించుకునే స్థితిలో కనిపించట్లేదు. అంటే కూటమి ప్రభుత్వానికి ఇప్పటివరకు గతంలో వచ్చిన దానికంటే ఆ మార్కులు పెరుగుతున్న సందర్భాన్ని మనం గత ఎన్నికల జెడ్పీటీసీ ఎన్నికల సందర్భంగా చూడొచ్చు. వీళ్ళు గతంలో కంటే ప్రతిపక్షం జనరల్గా కొంత మార్కులు పెంచుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ గతంలో కంటే మార్కులు ఇంకా తగ్గుతున్న పరిస్థితిని అయితే ఇప్పుడు కనిపిస్తుంది.
మరి వైసీపీ నేతల్లో కొందరు ఒక 5-6 మంది ఏదో డ్యూటీ చేసినట్టు ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని అదేవిధంగా కూటమి ప్రభుత్వాన్ని విమర్శలు చేస్తున్నారని, ఇప్పుడు shyamala చేస్తున్నటువంటి కామెంట్స్ స్త్రీ శక్తి పథకం సూపర్గా ఇంప్లిమెంట్ అవ్వడంతో సూపర్ రెస్పాన్స్ రావడంతో ఆమె చేస్తున్నటువంటి డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.